జిల్లా కేంద్రమైన మహబూబ్ నగర్, జడ్చర్ల పట్టణాలకు మధ్యలో ఉన్న గుట్టలను తొలచి రెవెన్యూ కాలనీ పేరుతో చేపట్టిన వెంచర్లో ప్లాట్ కొన్న వారికి పక్కనే ఉన్న ప్రభుత్వ స్థలం కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఆసక్తి గల వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నిత్యం తమ విధుల్లో బిజీగా ఉండే రెవెన్యూ, మున్సిపల్ అధికారులు ఆఫర్ ఇచ్చినంత పని చేస్తున్నారు. ప్రభుత్వ మెడికల్ కళాశాల సమీపంలో పెద్ద ఎత్తున ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురవుతున్న అటు మున్సిపల్ ఇటు రెవెన్యూ అధికారులు కనీసం పరిశీలనకు కూడా వెళ్లకపోవటాన్ని గమనిస్తే రాజకీయ నాయకులతో పరిచయాలు ఉండి కబ్జా చేసుకోగల సామర్థ్యం ఉంటే చేసుకున్న వాడికి చేసుకున్నంత అన్న చందంగా ప్రభుత్వ భూములు ప్రైవేటు పరం అవుతున్నాయి. వివరాల్లోకి వెళ్తే మయూరి ఎకో పార్క్ ఎదురుగా తిరుమల హిల్స్ పేరుతో వెంచర్ను చేపట్టారు. చాలా కాలం క్రితం ఏర్పడిన ఈ కాలనీలో అప్పట్లో కొండలు గుట్టలు ఉండటం వల్ల ప్రజలు నిర్మాణాలకు ఆసక్తి చూపకపోయినా ప్రస్తుతం మెడికల్ కళాశాల, ప్రభుత్వ గురుకుల పాఠశాలతో పాటు రెండు ప్రైవేటు కళాశాలలు, పాఠశాలలు అక్కడ కొనసాగుతుండటంతో పొల్యూషన్ ఫ్రీగా ఉండే ఈ ప్రాంతంలో ఇప్పుడిప్పుడే ఇళ్ల నిర్మాణానికి ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. కాగా ఇప్పటికే వెంచర్ను చేసిన యజమానులతో కలిసి పలువురు ప్లాట్ల ఏజెంట్లు రోడ్లను, ఖాళీ స్థలాలను ప్లాట్లుగా చూపి విక్రయించడంతో పాటు గుడి, బడి, పార్కు కోసం నిబంధనల మేరకు వదిలిన ఓపెన్ ల్యాండ్లను మార్టిగేజ్ రూపంలో మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఉండే ప్లాట్లను కూడా ప్రజలకు విక్రయించేశారు. కాగా పక్కనే ఉన్న రెవెన్యూ కాలనీ ఎవరి పరిధిలోకి వస్తుందన్నది అటు రెవెన్యూ ఇటు మున్సిపల్ అధికారులు ఇప్పటికీ తేల్చుకోలేకపోతున్నారని సమాచారం. వాస్తవంగా 15 ఎకరాలలో రెవెన్యూ కాలనీ ఏర్పడిందని చెబుతున్నా పక్కనే ఉన్న 417 సర్వే నంబర్లోని ప్రభుత్వ భూమిని కూడా ఈ వెంచర్లో కలుపుకొని పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడినట్టు అప్పటి నుంచి ఆరోపణలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో రియల్ ఎస్టేట్ ఏజెంట్లుగా పనిచేస్తున్న కొందరు ఆయా విషయాలను దృష్టిలో ఉంచుకొని రెవెన్యూ కాలనీలోని చివరి ప్లాట్లను కొనుగోలు చేసి పక్కనే ఉన్న ప్రభుత్వ స్థలంలో భవనాలను, ఇండ్లను నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ఆ ప్రాంతంలో ఆరంతస్తుల భవనం నిర్మాణంలో ఉండగా అటు రెవెన్యూ ఇటు మున్సిపల్ అధికారులకు కనిపించడం లేదంటే అనుమానాలకు తావిస్తుంది. మున్సిపాలిటీ నుంచి అనుమతులు పొందిన అనంతరమే నిర్మాణాన్ని ప్రారంభించాల్సి ఉండగా ఎటువంటి అనుమతులు కూడా ఇంకా రాలేదని, వారి ఒరిజినల్ ప్లాట్లలో కాకుండా ప్రభుత్వ భూమిలో ఈ భవనాన్ని నిర్మిస్తున్నట్టు అనేక ఆరోపణలు లేకపోలేదు. తమకు అసైన్డ్ చేసిన ల్యాండ్లో అక్రమంగా వచ్చి తమను బెదిరించటమే కాక భవన నిర్మాణాన్ని చేపట్టిన విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లినా చర్యలు తీసుకోవటం లేదని పలువురు బాధితులు టీజీ న్యూస్ కు వివరించారు. తమ భూమిని కాపాడుకునేందుకు ప్రయత్నం చేస్తే అక్రమార్కులు తమపై భౌతిక దాడులకు దిగుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా తాము ఫిర్యాదు చేశామని, ఆ భవనం తమ భూమిలోనే ఉందని, ఈ విషయంలో చర్యలు తీసుకునేదాకా పోరాటం చేస్తామని వారు పేర్కొన్నారు. మరోవైపు తిరుమల హిల్స్ వెంచర్ను చేసిన పలువురు అక్రమార్కులు తమ వెంచర్కు ఆనుకొని ఉన్న ప్రభుత్వ భూమిలో 5 ఎకరాల స్థలాన్ని కబ్జా చేసేందుకు చాలా కాలంగా కృషి చేస్తూ ఇటీవలే సఫలం చెందినట్టు సమాచారం. 417 సర్వే నెంబర్లోని ప్రభుత్వ భూమిని కబ్జా చేయడంతో పాటు దానిపై పట్టా పొందేందుకు రెవెన్యూ అధికారులతో కుమ్మక్కై ధరణి పోర్టల్లో తన పేరును ఇప్పటికే నమోదు చేయించుకున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ప్రైవేటు వెంచర్లో గజం ధర 10,000కు పైగానే ఉండగా ఏకంగా 5 ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేయడంతో పాటు వారికి అధికారులు, నాయకులు అండగా ఉండటంపై పలు అనుమానాలు తావిస్తుంది. ఈ విషయంలో ప్రస్తుత పాలక వర్గానికి చెందిన కొందరు నాయకులు కూడా అక్రమార్కులకు పూర్తి స్థాయిలో అండగా ఉన్నట్టు తెలుస్తుంది. అందువల్లే కాబోలు ఈ ప్రాంతంలో ప్రభుత్వ భూమి పెద్ద ఎత్తున అన్యాక్రాంతమవుతున్న రెవెన్యూ, మున్సిపల్ అధికారులు ఇటువైపు కన్నెత్తి చూడటం లేదని పలువురు పేర్కొంటున్నారు. కోట్ల రూపాయల విలువ చేసే ప్రభుత్వ భూములను కాపాడాలని సామాన్యులు కోరుతున్నప్పటికీ అధికారులు, నాయకులు అక్రమార్కుల కనుసన్నల్లో ఉండటం వల్లే ప్రభుత్వ భూములకు రెక్కలొస్తున్నాయని మరికొందరు ఆరోపిస్తున్నారు. ఆరంతస్తుల భవనం నిర్మాణం కావాలంటే దాదాపు ఏడాదిన్నర కాలం పడుతుంది. ఇన్ని నెలల వ్యవధిలో ఒక్కసారి కూడా ఈ అక్రమాల విషయం అధికారుల దృష్టికి వెళ్లకుండా ఉంటుందా అన్నది అందరి మెదడులో మెదులుతున్న ప్రశ్న. ఇక్కడ జరుగుతున్న అక్రమాలపై అధికారుల్లో చలనం వచ్చేదాకా TGNEWS వరుస కథనాలు ప్రసారం చేస్తూనే ఉంటుంది.